Audio Jungle.
Nirmal జిల్లా మామడ మండలం పొన్కల్ గ్రామంలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో పంతొమ్మిది వందల తొంభై నాలుగు తొంభై ఐదు పదవ తరగతి చదివిన పూర్వ విద్యార్థుల ఆత్మీయ సమ్మేళనాన్ని నిర్వహించారు. ఇరవై తొమ్మిది సంవత్సరాల తర్వాత కలుసుకున్న వారంతా తమ చిన్ననాటి పాఠశాల జ్ఞాపకాలను నెమరువేసుకున్నారు. విద్యాబుద్ధులు నేర్పిన గురువులను ఆప్యాయంగా పలకరించి సన్మానించారు. తమ విద్యా, వైవాహిక, ఉద్యోగ, జీవిత విశేషాలు, కుటుంబ నేపథ్యాల గురించి ఒకరినొకరు చెప్పుకుంటూ సెల్ఫీలు మరియు ఫోటోలు తీసుకుంటూ ఎంతో ఆనందోత్సాహాలతో గడిపారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు వెంకటేశ్వరరావు, రాధాకిషన్, కులశేఖర్, మోహన్ రెడ్డి, లక్ష్మయ్య, హనుమంత్ రెడ్డి, కనకాంబ, రామారావు, రమేష్, రాజయ్య పూర్వ విద్యార్థులు పాల్గొన్నారు.
ఒక నిమ్మ చెట్టు ఉండే దాని కింద. అబ్బాయి సార్ అయితే ఎట్లన్నా కొడతాడు, మళ్ళీ కట్టే దుడ్డు ఇట్లా పెట్టుకుంటుండే సార్ అని చెప్పేసి ఇట్లా జరిగిన జరిగే వరకు ఇలా కొట్టే కొడితే అది ఇప్పటికీ నాకు మైండ్కి వెళ్ళి పోతలేదు. అది ఇక ఇంగ్లీష్ బుక్ పట్టుకొని నువ్వు మెల్లగా సదరాటి ఏమని చెప్పేసి ఒక మాట చెప్పిండు. చెప్పాకలే సార్ వెంకటేశ్వర సారు అక్కడ కూర్చున్నాడు. కూర్చున్న తర్వాత సార్ ఇగో నేను చూసుకుంటా మాత్రం చదువుతా కానీ నాకు కంఠస్థం అయితే కాలేదు సార్ అని చెప్పేసి నేను అన్నా. మరి నాన్న చదువురా అని చెప్పేసి చేతిలో కట్టె పట్టుకొని వస్తున్నాడు. నాకు అప్పటికే భయం పడుతున్నది మెల్లగా, ఎందుకంటే తెలుగు కొంచెం మంచిగా వస్తుంది నాకు. అయితే ఇంగ్లీష్ రాదు కదా. Oh look at the moon she shining up there అని అంటే ఆయన మంచిగా చదువుతున్నాడు. సార్ గురించి గుర్తు తెలిసే కదా ఇక వెంకటేశ్వరరావు సార్ది. అరే మంచిగా చదువుతున్నారు నాని, అటే వస్తాను అటే వచ్చిండు చూసిండు, నేను తెలుగులో రాసుకో అని చదువుతున్నాడు. నేను సాధారణంగానే పట్ట పట్ట దర్శిండు, అయిపోయింది ఇక.
మన విద్యార్థుల సమావేశానికి విచ్చేసిన మీ అందరికీ నా స్వాగతం, సుస్వాగతం మరియు గుడ్ ఆఫ్టర్నూన్ ఆల్సో. నా పేరు రామకృష్ణ, మా శ్రీమతి పేరు శ్వేత. తను ఎంఎస్సి బీఈడి కంప్లీట్ చేసింది. నేను ప్రస్తుతానికి the Hyderabad public school రామంతపూర్లో పీజీటీగా పనిచేస్తున్నాను. మా ఆవిడ బీసీ వెల్ఫేర్ స్కూల్లో బయో పీజీటీగా పనిచేస్తుంది. నాకు ఇద్దరు అమ్మాయిలు. పెద్ద పాప పేరు శ్రేష్ఠ.
మనకు విద్యాబుద్ధులు నేర్పినటువంటి గురువులు, ఆపదలో ఆదుకున్నటువంటి వ్యక్తులు, ఆత్మీయులు, వీళ్ళను మర్చిపోతే మన జీవితంలో మనం ఎప్పుడు కూడా బాగుపడాలి. అది ఉన్న తాత్కాలికమైన ఇప్పుడు ఈ రోజులో మంచి పొజిషన్లో ఉన్నా అని గతాన్ని మర్చిపోతే మరి మన ప్రకృతి అనేది, సృష్టి అనేది అది అద్భుతమైనది. అది ఏ రోజు మనం కింద పడేస్తారో ఏ రోజు పైకి తీసుకెళ్తుందో చెప్పలేము. ఒక్క సెకండ్ చాలు మన జీవితం తారుమారు కావడానికి.
కాబట్టి నేను నాకు చిన్నప్పటి నుండి నన్ను ఎంకరేజ్ చేసి నన్ను ముందు అంటే వెనుకుండి నడిపించినటువంటి మా గురువులందరికీ మరొకసారి నేను స్మరించుకుంటూ వాళ్ళందరికీ పాదాభివందనం చేసుకుంటూ ఇంతటితో నాకు ఈ అవకాశం.
శుభాకాంక్షలు. చాలా భయంగా ఉంది స్టేజ్ పైన మాట్లాడడం అంటే. నా భార్య పేరు సౌమ్య, ఒక పాప, వాళ్ళు ఒక నైన్త్, ఒకరు ఎయిత్. ఒక చిన్న విషయం చెప్తాను. మా మనకు హిందీ సార్ అయిన జనార్దన్ సార్ ఉండే, మన క్వశ్చన్లో ఒకటి, అరే మూడు రోజులు లీవ్ కావాలంటే మీ సార్కు ఒక లెటర్ రాయమని అంటే, నేను మేరా బీబీ కా షాదీ హై మేరే కో తీన్ దిన్ లీవ్ హోనా బోల్కే మెలికే ఆ విషయాన్ని తీసుకొచ్చి మా ఇంటి దగ్గర మా డా మా నాన్నగారికి చూపించి, అరే నీ కొడుకు నీ పెళ్ళం ఆ భార్య పెళ్ళికి పోతానంటారా భయ్, వాడికి లీవ్ అన్నట అని చెప్పాను. అది ఇప్పటికి నాకు మర్చిపోలేని గుర్తు. ఇటువంటి చాలా ఉన్నాయి, అన్నీ చెప్పారు. కానీ రమేష్ సార్ కొట్టడం మాత్రం ఇప్పటికీ గుర్తుంది, చక్రంపూల చెట్ల కింద.
మన జీవనాన్ని ఆదర్శంగా ఉత్తమంగా తయారు చేసుకున్నాం. అది లైఫ్ ఓరియంటెడ్ ఎడ్యుకేషన్. దాన్ని మనం జీవన విద్య, జీవకళ, ఆత్మకళ అని చెప్పేసి ఎన్నో విధంగా ప్రయత్నం చేసుకుంటున్నాం. అట్లనే ప్రతి వారి లోపల ఒక్కొక్క గుణాన్ని నేను చెప్పదలుచుకున్నా కానీ మీరు ఇచ్చినటువంటి టయాన్ని సరిపోదు కనుక వారికి హృదయపూర్వకంగా నమస్కారం చేస్తూ, మరి లక్ష్మయ్య సార్ కూడా విద్య ఇచ్చిన తర్వాత సంస్కారం వైపు మర మరలించి జీవన గురుని గురువు ఎవరైతే ఉన్నారో దర్శింపజేసినటువంటి యొక్క నా జీవితం లోపల ఏదైతే స్వాధ్యాయ విచారాల ద్వారా వచ్చినటువంటి యొక్క విద్య లైఫ్ ఓరియంటెడ్ ఎడ్యుకేషన్. లేకపోతే నేను వ్యవసాయం చేస్తా వాస్తవంగా నాకు ముగ్గురు, ఇద్దరు బాబులు, ఒక పాప. అట్లాంటి నా పిల్లల్ని కూడా ఆదర్శవంతంగా తయారు చేసుకుంటా. వాస్తవంగా నేను వేసిన విత్తనాలు ఏవైతున్నాయో నేను వ్యవసాయదారుణ్ణి, అదే పంట వస్తుంది, వేరేది రాదు. అటువంటి యొక్క విచారాలను ఏవి ప్రపంచం లోపల ఏదైనా తక్కువ ఉన్నదంటే విచారం తక్కువ ఉన్నది. అది లైఫ్ ఓరియంటెడ్గా తయారు చేసుకుంటే మన పిల్లలు భవిష్యత్తు మన చేతుల లోపలే ఉంది కనుక ఆ విధంగా తీర్చి తీర్చిదిద్దుకోవడానికి way of thinking, way of worship, way of life మనం ఆ విధంగా డిజైన్ చేసుకుంటే ఉత్తమంగా, ఉన్నతంగా, సంస్కారవంతంగా తయారయ్యేటువంటి అవకాశం ఉంది. ఈ విధంగా కృతజ్ఞతాపూర్వకంగా మరి మరొకసారి నా ముందరున్నటువంటి మిత్రులందరికీ, గురువులందరికీ హృదయపూర్వక నమస్కారాలు చెప్తూ.
గురువులు కాకపోతే మరి ఇక్కడికి వస్తేనే గురువులు వాళ్ళందరూ మా ఇంట్లో అప్పుడు ఇట్లా అప్ అండ్ డౌన్ చేసేవాళ్ళు కాదు టీచర్స్. వాళ్ళు మాతో పాటు మా తల్లిదండ్రుల కన్నా ఎక్కువ మాకు సమయం ఇచ్చి మేము వాళ్ళతో గడిపేవాళ్ళం. అసలు లైఫ్ అంటే ఏంది, మేము ఈ రోజు కూడా నాకు మొత్తం అవే గుర్తుకొస్తాయి.
రాజయ్య సారు మా ఇంట్లో ఉండేవాడు. అది మేము ఉండేది చిన్న ఇల్లు. ఆ ఇల్లు కూలిపోయింది వాస్తవంగా. సారు ఉండేది కూడా పెంకుటిల్లే, అప్పుడేం స్లాబులు కాదు. మనమే కష్టపడ్డాం అనుకున్నాం, కాకపోతే వాళ్ళు మనకన్నా ఎక్కువ కష్టాలు చూసి మనం ఆ కష్టాలు పడద్దు అనే భావనతోని మనకెన్నో బుద్ధులు చెప్పిండ్రు. కానీ అవి అప్పుడు మనకు తెలియలేదు. రాజయ్య సార్ వాళ్ళు మా ఇంట్లో ఉండే, మేము ఉన్న ఇల్లు కూలిపోయింది వాస్తవానికి. కూలిపోతే మాకు కట్టుకునేంత స్తోమత అప్పుడు లేదు. సార్ వాళ్ళను వేరే దగ్గర రెంట్కుండుండ్రి అని అన్నాం. లేదమ్మా, నేను రెంట్కుండా వేరే దగ్గర, ఎందుకంటే మనం ఒకే ఫ్యామిలీ లాగా కలిసి ఉన్నాము. నేను పదిహేను రోజుల్లో లే కాదా నెల రోజుల్లో మీకు ఇల్లు కట్టిస్తా అని సారు అదే ఇంట్లో ఉండి మాకు ఆ రూమ్ కట్టించిండ్రు. మరి ఆ డబ్బు మేము పెట్టినా కానీ సారు వెళ్ళలే. నేను మూడో తరగతిలో ఉన్నప్పుడు వచ్చిండు, నేను డిగ్రీ ఫైనల్ ఇయర్లో సార్ అప్పుడు వెళ్ళిండ్రు.
స్పీచ్ కాంపిటీషన్స్ అంటే అప్పుడు ఎదురు చూసేవాళ్ళం, కానీ ఇప్పుడు ఏం మాట్లాడాలో కూడా అర్థమవుతలేదు. నేను హనుమంత్ రెడ్డి సార్ కూతుర్ని, అట్లా చెప్తేనే అందరికీ అర్థమవుతుంది. పేరు రాజకళ. ఇప్పుడు యూఎస్లో ఉంటున్నా. మా ఆయన పేరు మృత్యుంజయ్, బాబు తేజస్ లెవెన్త్ గ్రేడ్లో ఉన్నాడు ఇప్పుడు. చిన్నప్పటి మెమొరీస్ అంటే చాలా ఉన్నాయి. ఫస్ట్ గుర్తొచ్చేది రమేష్ సారు భయం అంతే. ఇప్పటికి కూడా సార్ ఫేస్ చూస్తే అదే గుర్తొస్తుంది. ఫస్ట్ మాట్లాడాలంటే అమ్మో మాట్లాడాలా అనిపిస్తుంది, తర్వాత ఇప్పుడు పెద్దగా అయినాం కదా ఏం కొట్టారు కదా అన్నట్టు మాట్లాడతాము. సో ఏమన్నా క్లాస్లో ఏమన్నా కంప్లైంట్ ఇస్తే ఫస్ట్ ఎవరైతే కంప్లైంట్ ఇచ్చిండ్రో వాళ్ళ మీదనే వాళ్ళనే కొట్టేటోళ్ళు ఫస్ట్ సారు. ఒక మెమొరీ ఏంటంటే నిమ్మ చెట్టు కింద క్లాస్ జరుగుతున్నప్పుడు ఫస్ట్ ఇయర్ అప్పుడే స్టార్ట్ అయింది. అందరినీ ఇప్పుడే ఇప్పుడే స్టార్ట్ అయింది కదా, ఈరోజు ఏం పాఠం చెప్పారులే, మంచిగా సరదాగా గడిచిపోతుంది అనుకుంటే అందరిని వచ్చి నిలబడి అల్ అల్లరి చేస్తున్నామని అందరిని వచ్చి నిలబెట్టి, అరే మీకు క్వశ్చన్ అడుగుతా, దానికి ఎవరు ఆన్సర్ చేస్తే వాళ్ళే కూర్చోవాలని, వానపాములు ఎక్కడ నివసిస్తాయని అందరిని అడిగిండ్రు. సో అంద అందరము అయితే భూమి మీద అయితే నీళ్ళల్లో అట్లనే చెప్పినాం. కానీ వానపాము అంటే ఆ క్లాస్లో అప్పుడు ఎవరికి తెలియదు, అదొకటి బాగా గుర్తుంది. ఇంకా ఈరోజు బాగా మిస్ అవుతుంది కిష్టారెడ్డి సార్ని. నాకు చాలా ఇన్స్పిరేషను. మొండితనం కానీ, ఆ ధైర్యం కానీ, ఎవరికి భయపడని తత్వం కానీ సార్ని చూసి బాగా నేర్చుకున్నా నేను.
నేను ఇంకా నాన్నని చూసి ఇండివిజువాలిటీ, సొంత కాళ్ళ మీద బతకాలి, అన్ని పనులు మనమే చేసుకోవాలి, ఇంకొకరి కోసము ఎదురు చూడొద్దు అనేది నాన్న దగ్గర నేర్చుకున్నా. నాన్న నాకు అంటే ఇంట్లో నాన్నలాగా కాదు సార్లాగానే, ఇంటికి వెళ్ళినా పాఠం చెప్పేటోడు ఎప్పుడు.
చేసుకోలేకపోయినాం. పేరు రవీందర్ రెడ్డి. నేను ప్రభుత్వ జూనియర్ కళాశాల జన్నారం నందు లెక్చరర్గా పనిచేస్తున్నాను. మా మిస్సెస్ పేరు సంధ్యారాణి, పలు పెద్ద పాప పేరు ధనస్వి ఫోర్త్ క్లాస్, చిన్న పాప మనస్వి థర్డ్ క్లాస్. అయితే నేను ఇక్కడ చదువుకున్నది కేవలం ఒక టెన్త్ క్లాస్ మాత్రమే. అయితే నాకు ఈ ఒక్క సంవత్సరంలోనే నాకు ఈ పాఠశాల అనేది నా జీవితంలో మర్చిపోలేని ఎన్నో అనుభూతులను నాకు అందించడం జరిగింది. అయితే నేను ఈ స్కూల్కు రావడానికి ప్రధాన కారణం లక్ష్మయ్య సార్. అసలు నేను పెంబిలో చదువుకుంటున్న మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అక్కడ చదువుకునేటప్పుడు లక్ష్మయ్య సారు మా నాన్న దగ్గరికి ఊరికే ఏదో పని మీద వచ్చేవారు. వచ్చినప్పుడు నేను ఎయిత్ క్లాస్ ఉన్నప్పటి నుంచి సార్ స్టార్ట్ చేసిండు, అక్కడ ఏం చదువుతావో ఇక్కడికి రావా, ఇక్కడే బడి మంచిగా ఉన్నది, నేనే ఉంటా మీకు అన్నీ చూసుకుంటా అని లక్ష్మయ్య సార్ చేయబట్టే ఎయిత్ క్లాస్ అయింది, నైన్త్ క్లాస్ అయింది. ఇక సార్ బలవంతమైన నేను ఇక్కడికి టెన్త్ క్లాస్కి వచ్చిన. వచ్చిన తర్వాత అనుకున్నా, అనుకోకుండా ఏమైందంటే అక్కడ నేను సెవెంత్ క్లాస్ వరకు మంచిగా ఉండే స్టాఫ్, తర్వాత ఎయిత్ క్లాస్ నైన్త్ క్లాస్ వచ్చేసరికంటే కొద్దిగా స్టడీ అనేది తగ్గింది. నేను ఏం చేసిన అంటే అక్కడ నుండి ఇక్కడికి రావడం జరిగింది. నిజంగానే ఇక్కడికి రావడం చాలా మంచిది నాకు, లేకుంటే అక్కడ ఉంటే అందరు ఫెయిల్ అయినాం, నేను కూడా ఫెయిల్ అయ్యేవాడిని. పెంబిలో ఉంటే నేను కూడా ఫెయిల్ అయ్యేవాడిని. అందులోకెళ్ళి ఇద్దరు ఒకరో ఇద్దరు పాస్ అయ్యాను ఆ బ్యాచ్లో. మరి ఇక్కడికి వచ్చిన తర్వాత ఎంత కష్టపడ్డామో మీకు అందరికీ తెలుసు. మనందరికీ ఎయిత్ ఎయిట్ ఓ క్లాక్కి వచ్చేవాళ్ళము, సిక్స్ వరకు ఉండేవాళ్ళము. బట్టలు మొత్తం వర్షంలో సైకిల్లో కవర్లో పుస్తకాలు పెట్టుకొని తడిచొచ్చి ఒక రూమ్లో బట్టలు ఉతికి గట్టిగా విండి ఆరేసుకొని సార్లు వచ్చే వరకు ఉండేటోళ్ళం. అయితే నా స్టడీ గురించి చిన్న ఒక నిమి ఒక నిమిషంలో అయిపోయిన తర్వాత, టెన్త్ అయిపోయిన తర్వాత నాకు అసలు ఏం చేయాలో తెలియదు. నాకు ఎవరు సపోర్టు అంటే బ్యాక్గ్రౌండ్ ఎవరు చెప్పేవాళ్ళు లేరు. లేకపోయేసరికంటే అప్పుడు మనకు ఎట్లుండే అంటే అన్ని గ్రూప్లకు అప్లై చేసుకోవాలి. నాకు కూడా ఫోర్ థర్టీ నైన్ మార్క్స్ వచ్చినాయి. మరి స్కూల్లో ఫిఫ్త్ ప్లేస్ అనుకుంటున్నాను నేను, రామకృష్ణ తర్వాత నాదే ఫిఫ్త్ ప్లేస్లో ఉన్నా. అయితే అన్ని గ్రూప్లకు అప్లై చేసినాం. అప్లై చేసిన తర్వాత అన్ని గ్రూప్లలో ఫస్ట్ ప్లేస్లో సీట్ వచ్చింది. హిందీ పోషెట్ సార్ అనేటాడు హిందీ లెక్చరర్ ఉండే ఇక్కడ బాయ్స్ కాలేజీలో, వీరమల్ల పోషెట్ సార్ అని ఉండే. అయితే ఆ సాయన్న ఆ సాయన్న వెంగపేట వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఊరు సా సాయన్న నేను ఇద్దరం కలిసి సార్ ఏ గ్రూప్ అయితే బాగుంటుందని పోయినాం. అరే హెచ్ఈసి తీసుకోరా పోయి మంచిగా ఉంటుందని చెప్పిండు. అదే గ్రూప్లో జాయిన్ అయినాం. జాయిన్ అయిన తర్వాత మరి అది మంచా చెడ అనేది మొత్తం అయితే మనకైతే మంచిగా జరిగింది. ఇక్కడ జాయిన్ అయిన తర్వాత ఇంటర్లో మంచి మార్కులతో పాస్ అయినా, డిగ్రీలో డిస్టిక్ ఫస్ట్ వచ్చిన, బిఏలో ఆదిలాబాద్ డిస్టిక్లో ఫస్ట్ ర్యాంక్ నాది. అయిన తర్వాత ఎంఏలో ఉస్మానియాలో, కాకతీయ యూనివర్సిటీలో రెండిట్లలో రాసిన, ఎంఏ ఎకనామిక్స్ రాసిన, ఎంఏ హిస్టరీ రాసిన. అయితే కాకతీయ యూనివర్సిటీలో ఫస్ట్ ర్యాంక్ వచ్చింది, ఉస్మానియాలో రాలే. సెల్ఫ్ ఫైనాన్స్ వస్తే జాయిన్ కాలే. కాకతీయ యూనివర్సిటీలో జాయిన్ అయిన తర్వాత యూనివర్సిటీ ఫలితాలలో ఫస్ట్ ర్యాంకు రిజల్ట్ వచ్చిన తర్వాత గోల్డ్ మెడల్ రావడం జరిగింది, యూనివర్సిటీ ఫస్ట్ ర్యాంక్.
తను కర్ణాటక వోకల్ నేర్చుకుంటుంది. లాస్ట్ మంతే తను ఒక ప్రైవేట్ ఆల్బమ్ను కూడా రిలీజ్ చేయడం జరిగింది. ఇది నా కుటుంబ నేపథ్యం. ముఖ్యంగా నా విద్య విషయానికి వస్తే ఒక విద్యార్థి నుండి ఒక ఉపాధ్యాయుడి స్థాయికి ఎదగడానికి ప్రధాన కారణం మీరే. ఒక ఉపాధ్యాయుడిగా ఉంటూ మీ నుండి చాలా విషయాలు నేర్చుకున్నాను. ఆ ఉపాధ్యాయుడు కూడా నిత్య విద్యార్థి అనడానికి ప్రస్తుతం నేను ఎంఫిల్ కంప్లీట్ చేసి పిహెచ్డి చేస్తున్నాను. ఆదిలాబాద్ జానపద సాహిత్యం మీద రీసెర్చ్ చేస్తున్నాను. ప్రస్తుతం పిహెచ్డి వచ్చే సంవత్సరం పూర్తి కాబోతుంది. అది ఒక ఉపాధ్యాయులుగా మీకు చెప్తే మీరు ఆనందపడతారని నాకు గర్వకారణంగా భావిస్తున్నాను. ముఖ్యంగా నేను ఎన్నో ఆర్థిక సమస్యలతో ఈ స్థాయిలో ఇక్కడ ఉండడానికి మన స్నేహితుల్లో ఇద్దరి పేర్లు చెప్పుకోవాలని తప్పకుండా. ఒకటి ఏరేశ్వర్ రెడ్డి, తను ఫ్రెండ్గా ఉంటూనే నాకు టీచర్గా డిగ్రీలో పాఠాలు చెప్పాడు. తర్వాత ఆర్థికంగా నాకు ఎంతో ఆదుకొని నన్ను ముందుకు నడిపించిన రాంప్రసాద్. ముఖ్యంగా ఇంటర్మీడియట్లో స్కూల్ ఎలా ఉంటుందో తెలియకుండా తన బుక్స్ షేర్ చేసి చదివించిన సుధాకర్. నిజంగా వీళ్ళందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా నేను ఈ స్థాయిలో ఉండడానికి ప్రధాన కారణం. ముఖ్యంగా ఒక విద్యార్థిగా ఒక ఉపాధ్యాయుడిగా ఎదిగితే ఎలా ఉంటుందనేది నేను ఎప్పుడు మా గురువుల నుంచి కొన్ని కొన్ని విషయాలు నేర్చుకున్నాను. ముఖ్యంగా రమేష్ సార్ దగ్గర నుంచి ఒకటి నేర్చుకున్నాను, ఇప్పటికీ నా కళ్ళ ముందు మెదులుతుంది. సార్ వేసుకున్న డ్రెస్, ఆ డిగ్నిటీ. ఇప్పటికి కూడా నేను సా నాను డ్రెస్ రెడీ అయిన తర్వాత మిర్రర్ ముందు చూసుకుంటే సార్ కనబడుతుంటాడు. సార్కోసారి చెప్పాను, ఈ ఈ మూడు గుండీలు కనబడాలి అనే ఒక డిగ్నిటీ నిజంగా సార్ దగ్గర నుండి నేర్చుకున్నాను. మళ్ళీ హనుమంత్ రెడ్డి సార్ దగ్గర నుండి మాత్రం నిజంగా ఒక ఉపాధ్యాయుడిగా నేను గ్రహించింది, నాగుపాముల బుసగొట్టి భయపెట్టాలి కానీ కాటేయకూడదు అనే ఒక విషయాన్ని నిజంగా పిల్లలకి ఎంత బాగా పాఠాలు చెప్పాలి అనేది సార్ దగ్గర నుండి నేర్చుకున్నాం. తర్వాత రాజేష్ సార్ దగ్గర నుండి ఒక పద్యాన్ని ఎలా పాడాలి, మొన్న ఒక టీచర్స్ వర్క్షాప్, రెండు వేల మంది టీచర్స్తో ఒక వర్క్షాప్ కండక్ట్ చేశాను సార్ నేను. దాంట్లో పద్య పఠనం మీద నేను సెమినార్ కండక్ట్ చేస్తే ఫస్ట్ మీ పేరే తలుచుకున్నాను సార్. ఒక పద్యాన్ని ఎలా పాడాలి నేర్పించిన గురువుకు నిజంగా పాదాభివందనం సార్. ఈరోజు నేను ఓ రెండు వేల మంది టీచర్లను రిప్రజెంట్ చేయడానికి నిజంగా వెన్నుదన్ను మీరే సార్, విశ్వనాథ్ సార్ మీరు. తర్వాత కులశేఖర్ సార్ దగ్గర నుండి ఆ ఆకట్టుకునే విధానం, ముఖ్యంగా సార్ దగ్గర నుండి నేర్చుకుంది ఏంటంటే ఒక పాఠ్యాంశాన్ని మూడు రోజుల్లో ఎలా చెప్పాలి, అదే పాఠ్యాంశాన్ని ముప్పై నిమిషాల్లో ఎలా చెప్పాలి అనే విషయాన్ని మాత్రం నిజంగా కులశేఖర్ సార్ దగ్గర నుండి నేర్చుకున్నాను. తర్వాత వెంకటేశ్వర సార్ దగ్గర నుండి నేర్చుకున్న గొప్ప విషయం ఏంటంటే ఒక టీచర్గా పిల్లలతోటి మానసికంగా ఎంత దగ్గరగా ఉండాలి, మానసికంగా ఒక విద్యార్థితో దగ్గరున్నప్పుడు విద్యార్థి మనకు ఎంత క్లోజ్ అవుతాడనే విషయాన్ని మాత్రం సార్ దగ్గర నుండి నేర్చుకున్నాను.